యెహోషువ ఐదో అధ్యాయము పదిహేనో వచనం. Book of Joshua chapter five verse fifteen. యెహోషువ ఐదు పదిహేను. అందుకు యెహోవా సేనాధిపతి, నీవు నిలిచున్న ఈ స్థలము పరిశుద్ధమైనది. The place where thou standest is holy. కానీ ఇది నిజంగా ఎలాంటి ప్రాంతము? పదమూడవ వచనం. యెహోషువ యెరికో ప్రాంతమున, యెరికో పరిశుద్ధమైందా? యెరికో ఎలాంటిది? శాపగ్రస్తమైంది. యెరికో ఎలాంటిది? దొంగలుండేది. యెరికో ఎలాంటిది? పొట్టివాళ్ళు, జక్క ఎలాంటి పొట్టివాళ్ళు ఉండేది. యెరికో ఎలాంటిది? దయ్యాలు తిరిగేవి. యెరికో ఎలాంటిది? నష్టం కలిగించేది. యెరికో అనంటే ఇక దాంట్లో ఏ మంచి రాని స్థలం. కానీ అదే కిందకి వచ్చినకి వచ్చేటప్పటికి మారిపోయింది. ఒకే ఒక వ్యక్తిని బట్టి మారిపోయింది, ఆయనే ప్రభు. యెహోవా దూత అక్కడికి వచ్చి నిలబడిన వెంటనే ఆ శాపగ్రస్తమైంది ఇప్పుడు ఏమైంది? ఆశీర్వాద స్థలమైంది. అపరిశుద్ధమైంది ఏమైంది? ఇప్పుడు పరిశుద్ధ స్థలమైంది. ఆ దొంగలు ఏమయ్యారు? దొరలయ్యారు. ఆ నష్టపోయిన వాళ్ళు ఇప్పుడు ఏమయ్యారు? లాభాపేక్షలోనికి తీసుకురాబడ్డారు. ఆ మరణ సంహారకుని కింద ఉన్న వారు ఇప్పుడు జీవంలోనికి దాటించబడ్డారు. యెహోషువ లాంటి వాడు ఇప్పుడు ఎక్కడికి నిలబడ్డాడు? శాపగ్రస్తమైన స్థలం కాదు, పరిశుద్ధ స్థలం, హోలీ ప్లేస్. యెహోషువ మనకే జ్ఞాపకం చేస్తున్నాడంటే పరిచర్యను జ్ఞాపకం చేస్తాడు. Service, standing on the holy ground for the service. దేవుణ్ణి సేవించుట కొరకై, దేవుని కార్యములు పూనుకొనుట కొరకై అలాంటి పరిశుద్ధ స్థలములో నిలువబడ్డ చాలా ప్రాముఖ్యమని మనం గుర్తించాలి. మీ బాడీ లాంగ్వేజ్ మారిపోతుంది, నేను ఎప్పటి నుండే చెప్తుంటాను కదా, కానీ కొద్దిగా జాగ్రత్తగా. ముఖ్యంగా ఎదురు కూర్చున్నవాడు, విచిత్రం ఏంటంటే ఎదురు కూర్చున్న వాడు బాడీ లాంగ్వేజ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. బాడీ లాంగ్వేజ్ డిఫరెంట్గా ఉన్నాడు వెనక కూర్చుంటే వాళ్ళకి ఎంతో కృతజ్ఞతలు. అందుకనే మీకు తెలుసు, స్కూల్లో కూడా కాలేజీల్లో కూడా ముందు విద్యార్థులు నిద్రపోకుండా చూస్తారు, వెనకోళ్ళ పని ఏం చేస్తారు నాకంటే మీకు బాగా తెలుసు, సరేనా? మీరేమనుకుంటారు, కూర్చుంటే తెలుస్తుంది బ్రదర్ మీకు, ఓ నిన్నట్టుండే కూర్చునే ఉన్నాము అంటారు. మీరు రెండు రోజులు కూర్చోటానికి ఇట్లా, మేము కాన్వకేషన్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దాదాపు తొమ్మిది రోజులు ఉదయం నుండి రాత్రి దాకా కూర్చోవాలి. మళ్ళీ అక్కడ స్ట్రిక్ట్ డిసిప్లిన్, టాయిలెట్ దగ్గర నుండి కింద దాకా. ఇప్పుడు మీకు అలాంటిది ఏం లేదు కదా, ఇంకా చాలా తేలిక. కానీ ఇప్పుడున్న తరం చాలా కష్టం, కూర్చోవాలంటేనే చాలా చాలా వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది. మేము కూర్చొనే ఇక్కడ నిలబడే స్థానంలోనికి వచ్చినాం. ఇప్పుడు కూర్చుంటే ఎంత బాగుండు అని అనుకుంటాం, కానీ కూర్చొని ఇస్తేగా దేవుడు యెహోషువ యొక్క పరిచయను ఆశీర్వదించినాడు, అద్భుతాలు చేస్తాడు దేవుడు. దేవుని యందు విశ్వాసం ఉంచుట చాలా ప్రాముఖ్యం. ముందుకెళదామా?
నాలుగో వ్యక్తి రాజుల మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం మొదటి వచనం, One King chapter seventeen verse one. రాజుల మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం మొదటి వచనం, One King chapter seventeen verse one. అంతట గిలాదు కాపరస్తుల సంబంధియును తిష్బీయుడనైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు. దేవుని సన్నిధిలో నిలిచి ఉన్న ఏలియాను ఇక్కడ మనం చూస్తున్నాం. ఏలియా అంటే యాజ్ అబౌవ్, పైనుండి వచ్చినవాడు, పైవాడు అని అర్థం. మీకు తెలుసా, ఈయన పేరు బైబిల్లో అరవై ఎనిమిది సార్లు రాయబడింది. పాత నిబంధనలో ముప్పై ఎనిమిది సార్లు, కొత్త నిబంధనలో ఈయన పేరు ముప్పై సార్లు రాయబడింది. అన్ని ఇమాజినబుల్, ఊహించలేము ఇన్నిసార్లు ఈయన పేరు అలాగ రాయబడుతుందా అని. దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యం ద్వారా దేవుడు ఏలియాని గురించి రాస్తూనే ఉన్నాడు, రాస్తూనే ఉన్నాడు. అందుకే యాకోబు ఐదు పదిహేళ్ళు చెప్పబడింది అనుకుంటా, ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, మనలాంటి స్వభావం గల మనుషుడే అంట. కానీ ఎవరి దగ్గర నిలబడ్డాడు? మనం మనుషులం ఎవరి దగ్గర నిలబడతాం? మనుషుల దగ్గర నిలబడతాం, సైతం దగ్గర నిలబడతాం, లేదా దయ్యాలన్నా మన దగ్గరకు వచ్చి నిలబడతాయి. దయ్యాలని పగలపూడి చెప్తున్నందుకు ఏం భయపడొద్దండి, రాత్రిపూట చెప్తే భయపడుతున్నా. దేవుని సన్నిధిలో నిలబడేవాడు దయ్యాలకు కూడా దడ పుట్టిస్తాడు. ఇంకోసారి చెప్పనా, దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తి దయ్యాలకు కూడా దడ పుట్టిస్తాడు. మనకేం జరుగుతుందంటే మన బొద్దింకలు బల్లిలు చూస్తేనే దడబుడుతుంటే ఇంకా దయ్యాలు ఎలాగుంటాయి? ఆ మధ్యలో ఒక సేవకుడు రక్షణ పొందిన తర్వాత సంఘానికి సేవ చేస్తూ ఉన్నాడు. ఒక స్థలానికి పరిచర్య కొరకే వెళ్ళాడు. రాత్రి అయిపోయింది. ఆయన వయసు అప్పుడు ముప్పై ఏళ్ళు ఉండొచ్చు. అప్పటి కాలంలో సైకిల్ మీద వెళ్ళేవాళ్ళు, ఇలాంటి అధునాతనమైన వాహనాలు లేవు. ఆయన పరిచర్య చేసి తిరిగి ఆయన ఊరికి వెళ్ళాల. దాదాపు నాలుగు కిలోమీటర్లు, చెరువు గట్టు, మీకు బాగా తెలుసు కదా గోదావరి గట్టు. అలా గట్టు మీద సైకిల్ మీద ఆయన వెళ్ళాల. బయలుదేరి ఒక దగ్గరికి వచ్చిన తర్వాత ఇంక మూడు కిలోమీటర్లు ఉంది ఊరు చేరటానికి. ఆ గట్టు దగ్గరికి వచ్చేటప్పటికి ఒక అందమైన స్త్రీ, రాత్రి పగలు కాదు, ఎదురు నిలబడుంది. ఇరవై ఒక్క సంవత్సరాలు ఉంటాయేమో వయసు అన్నట్టుగా, గంధపు చెక్క మాదిరి అందమంతా రాసిపోసి నిలబెట్టిన విగ్రహం మాదిరి అక్కడ కనిపిస్తుంది. సైకిల్ దొక్కుతా అక్కడికి వెళ్ళేటప్పటికే ఒకసారి అయ్యగారు అనింది. షాక్ ఈయన తెలుసా, ఎవరు రాత్రిపూట ఇలాగ పిలుస్తున్నారు, అంత అందమైన అమ్మాయి ఒంటరిగా ఉంది చెరువు దగ్గర అని ఆశ్చర్యపోయి, ఏంటమ్మా ఇక్కడున్నావంటే, ఏం లేదండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే ఇదిగో పలానా ఊరికి వెళ్తున్నారంటే, నా నేను కూడా అక్కడికి వెళ్ళాలండి, మరి ఎందుకు ఇక్కడ ఉండిపోయావు అంటే, వెళ్దాం అనుకున్నానండి, ఒక్కదాన్ని అయిపోయాను, ఇంక దారెంబడి వెళ్ళడం కష్టం అయిపోయి నిలబడిపోయానండి, మీరేమైనా నాకు సహాయం చేస్తానంటే సైకిల్ మీద ఎక్కించుకుంటానంటే అక్కడ దాకా నేను వస్తానండి. అయ్యో అమ్మా, ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటే నేను ఎలాగ వదిలిపోతానమ్మా, కూర్చోమ్మా, నిన్ను అక్కడ దాకా తీసుకెళ్తా.
సరే, కూర్చున్న తర్వాత మీరు ఏం చేస్తారండి అని అడిగింది. నేను ఇలాగ యేసుప్రభుని గురించి ప్రకటిస్తానమ్మా, దేవుని సేవ చేస్తున్నాను. మీరు బైబిల్ బాగా చదువుతారా అండి అనింది. బాగా చదువుతానండి, కానీ అంత అర్థం కాదండి. సరే, నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయండి బైబిల్లో, అడుగుతా చెప్తారా అండి అనింది. ఇవన్నీ సైకిల్ మీద కూర్చొని ఆయన సైకిల్ దొక్కుతున్నాడు, ఈమె వెనక నుండి మాట్లాడుతూ ఉంది. అప్పుడు ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం దాకా కొన్ని ప్రశ్నలు అడుగుతుంటే ఆయనే నోరెళ్ళబెట్టాడు. ఈ చిన్న వయసు కలిగిన అమ్మాయి చూస్తే ప్రశ్నలేమో ఎక్కడ ఆకాశాన్ని అంటేటట్లున్నాయి, బైబిల్లో ప్రశ్నలు నాకేమో నాలుక ఎండిపోతుంది, జవాబులు సరిగా రావట్లేదు అని అలాగ అలాగ మూడు కిలోమీటర్లు ఎంతసేపు, పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు రావాలా. ఆయన వేగంతో రాత్రిపూట ఇంకా ఎక్కువ వేగంగా సైకిల్ దొక్కుతారు, మీకు తెలుసు వాళ్ళకి ఏమైనా భయాలు ఉంటాయి. ఇంకా వేగంగా సైకిల్ దొక్కుతున్నాడు, ఊరు రావట్లేదు, ప్రశ్నలేమో అయిపోతూ ఉన్నాయి. చూస్తుంటే అర్థమైపోతుంది ఆయనకి, ఏంటి అమ్మాయి చిన్నగుంది, వయసుకు మించిన ప్రశ్నలు వేస్తుంది, వయసుకు మించినట్లు మాట్లాడుతుంది. వారిద్దరి సంభాషణ కేవలం బైబిల్ మీదే జరుగుతూ ఉంది. అప్పటికే చెమటలు పట్టిపోయాయి, సైకిల్ తొక్కి తొక్కి తొక్కి, ఇద్దరు కదా డబుల్ రీడింగ్, ఏ అయినా ఊరు రావట్లేదు. పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలకు వచ్చేటది దాదాపు గంట సేపు అయింది, ఊరు రావట్లేదే, ఏం జరిగిందే ఏం జరిగిందే అని అనుకున్నాడు. ఇప్పుడు ఈయనకి మెల్లగా అర్థమవుతుంది అనుకుంటా. ఒక్కసారి అమ్మా మీరు కొద్దిగా దిగుతారా అనింది అని ఈయన అన్నాడు. ఎందుకండి అని అంటే, కొద్దిగా దిగితే మళ్ళీ ఇంకోసారి సైకిల్ స్టార్ట్ చేసుకుంటే అప్పుడు తేలికవుతుందమ్మా అని. ఏంటి నేను బరువుగున్నానా అంటే, ఏదో బరువు అనిపిస్తున్నట్లుందమ్మా, అందుకని మీరు కొద్దిగా దిగితే బాగుంటుంది, మళ్ళీ మిమ్మల్ని ఎక్కించుకుంటానమ్మా, నేనేం వదిలేసిపోను అని చెప్పాను. సరే, ఆమె ఆ మాట వినేసి దిగింది. దిగిన తర్వాత ఈయనకు అర్థమైంది ఏంటంటే డాష్. ఇప్పుడు ఒక్కసారి ఆయన చేతిలో ఉన్న బైబిల్ పట్టుకొని, యేసు ప్రభువా, యేసు రక్తమే జయము, ఈ దయ్యమును యేసు నామమున వెళ్ళగొట్టుచున్నాను, యేసు రక్త ప్రవాహం ద్వారా ఈ దయ్యము వెళ్ళిపోవును గాక. ఆయన ఒక్క నిమిషంలో రెండు చేతులు పైకెత్తి బైబిల్ పట్టుకొని కేకలేస్తా ఉంటే పెద్ద గాలి వచ్చింది. ఒక్కసారిగా తన దగ్గరున్న ఆ స్త్రీ కొనిపోయినట్లు అయిపోయింది. ఏంటా అని చూస్తే ఆడ దయ్యం. విచిత్రం ఏంటంటే దయ్యాలన్నీ ఆడల రూపంలోనే వస్తాయంట. అందుకనే వాళ్ళు తిట్టుకునేటప్పుడు కూడా ఆ పదం వాడుకుంటుంటారు, దయ్యం ఉన్నట్లున్నావే అని. భర్తను అలాగే అనరు, ఎక్కడ చూసినా బహుశా దయ్యాలు అదే రూపంలో వస్తాయంట. అప్పుడు ఒక్కసారిగా ఆయన మనసు అంతా తేలికైపోయింది. ఏంటి ఎక్కడున్నానా అని అట్లా కళ్ళు పెట్టి చూస్తే సైకిల్కి స్టాండ్ వేసి సైకిల్ దొక్కినట్లు ఎక్కడ స్టార్ట్ అయ్యాడు అక్కడే ఉన్నాడు.
తొక్కాడు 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 తొక్కాడు, గంట సేపు పల్లెటూరు తొక్కితే ఎంత దూరం పోయిండలా. కానీ నిజంగా ఎక్కడ ఆమెను సైకిల్ మీద ఎక్కించుకున్నాడో అదే చెట్లు, అదే స్తంభము, అదే అన్ని చూస్తే అన్నీ అక్కడే కనిపిస్తాయి. అరే గంట సేపు ఎక్కడ తొక్కాను? తొక్కుతూనే ఉన్నాను, ఆమె ప్రశ్నలు అడుగుతూనే ఉంది, జవాబులు అడుగుతుంది, నేను చెప్తూనే ఉన్నాను, చెమటలు కారుతూనే ఉన్నాయి, సైకిల్ పోతూనే ఉంది, పంచర్ కూడా కాలేదు. కానీ ఎక్కడున్నానా? ఇక్కడే ఉన్నానే. స్టాండ్ వేసి ఏమన్నా తొక్కానా? స్టాండ్ వేసి ఏం తొక్కలేదు, స్టాండ్ తీసే ఉంది అది. దయ్యం. వాక్యం బాగా తెలిసింది దానికి. అది ఆడదయ్యం వచ్చింది అక్కడికి. గొప్ప సేవకుని సైతము వాక్యముతో కదిలించి వేసింది. అదే మనలాంటి వాడికి పొరపాటున వింటేనే ఇప్పుడు మీకు బైక్ పోతే అమ్మో ఇలా కూడా ఉంటుందా. అందుకే ఇది రాత్రి చెప్పలేదు నిన్న, ఈరోజు కూడా రాత్రి చెప్పదలుచుకోలేదు. దయ్యాలవన్నీ పగలపూటే చెప్తా, ఎందుకంటే మీరు మర్చిపోయినా కూడా రాత్రి బాగా నిద్ర వస్తుంది, గుర్తొచ్చినా కూడా నిద్ర వస్తుంది. అదే రాత్రి చెప్పామనుకో వాక్యం అంతా మర్చిపోతే గుర్తుంటుంది, దయ్యమంట దయ్యమంట ఆడదయ్యమంట. మనమైతే ఏం చేస్తాం ఏం చేస్తాం అసలు? ఆ రాత్రిపూట ఒక స్త్రీ అక్కడ చెరువు దగ్గర నిలబడిందంటే గుండె ఆగిపోద్ది. ఆయన చాలా మోటు దైవ సేవకుడు కనుక సైకిల్ మీద ఎక్కించుకున్నాడు. నాలంటోడైతే వెనక పరిగెత్తించింట. ఎందుకంటే అంత ధైర్యం చేయడం తేలిక కాదు. ఆ రాత్రిపూట పగలపూట లేడీస్ మాట్లాడితే మనం మాట్లాడడం తేలిక, కానీ రాత్రిపూట ఒక్కళ్ళే ఉండి ఎక్కడో మాట్లాడుతున్నారంటే ఇంకా అది డాష్ కాక ఇంకేమైంటుంది, దయ్యం కాక ఇంకేమైంటుంది. కనుక బహుశా ఇక్కడికి వచ్చింటే ఆయన మోటు మనిషి, ఆయన ఇంకా ఆమె స్త్రీ అనే నమ్మినాడు కనుక నేను ఎక్కుతానండి అంటే ఎక్కండి అన్నాడు, బైబిల్ చెప్పినాడు, వాక్యం చెప్పినాడు. ఇంత మోటు సేవకులు కూడా కొంతమంది ఉంటారు. దేవుడు వాళ్ళని వాడుకొని బలమైన సాక్షులుగా వాడుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ఆ మోటుతనమే అక్కడ పనిచేస్తుంది, లేకపోతే పాలిష్కుంటే పనిచేయదు, దయ్యం బెదిరించి లొంగ తీసుకుంటుంది, ఆయనకు పడితే మళ్ళీ కష్టమైపోతుంది. యెహోషువ దేవుని యొక్క కార్యాలు ఎరిగినవాడు, ఏలియా దేవుని కార్యాల కొరకు ముందుకెళ్ళినవాడు.